ఇక్కడ మేమైతే పూజ కోసం వచ్చేస్తాము. లోక కళ్యాణం అనేసి ఇక్కడ కళ్యాణం చేపిస్తారు అన్నమాట ఫుల్గా. గుడి అంతా అయితే నాగబంధంతో ఉంటుందంట. అయిపోయింది బ్రో, వెళ్ళిపోదాం ఒక హాఫ్ అన్ అవర్. 500 సంవత్సరాల క్రితం ఈ గుడి కట్టిందంట. ఈ గుడిలో అయితే చాలామంది పూజల కోసం వస్తూ ఉన్నారు. శివాలయం, ఓల్డ్ శివాలయం అన్నమాట. ప్రతి శివాలయంలోనూ ఖచ్చితంగా జిల్లేడు చెట్టు అనేది ఉంటుంది ప్రతి శివాలయం దగ్గర. ఇది చూస్తున్నారు కదా, తెల్ల జిల్లేడు అనమాట. తెల్ల జిల్లేడు చెట్టు, నిమ్మకాయ చెట్టు. ఈ చెట్లు అయితే ఎప్పుడు ఉంటాయండి. నేనైతే చాలా శివాలయాల దగ్గర చూసినాను. మీరైతే చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఇట్లాంటి చెట్లు అయితే 100% నేను చాలా చూసాను. ఖచ్చితంగా ఉంటాయి అలాంటివి. మరి ఆ చెట్లు ఏం చెట్లు అనేది నాకు క్లారిటీ తెలియదు. గుడి అయితే చాలా బాగా పురాతనమైనది, చాలా బాగుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనము రాహుకేతు పూజలు కూడా చేస్తారంట. ఇక్కడ నవగ్రహాలన్నీ ఉంటాయి, నవగ్రహాల పూజలు చూపిస్తూ ఉంటారు. ఓకే, పారిజాతం చెట్టు ఉంది. పారిజాతం చెట్టు అంటే అందరికీ తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఇది ఓల్డ్ ఒక 500-600 ఇయర్స్ అవుతుందంట మొత్తం గుడి. ఓకే, అంతా రీమోడల్ చేసేసారు, చాలా బాగుంది. ఎవరికైనా పూజలు చేసుకోవాలనుకుంటే ఇది ఖమ్మం మార్కాపురం దగ్గర, ఇది చందవరం అనమాట. మంచి స్మెల్ వస్తూ ఉంది పారిజాతంది. ఇప్పుడే జస్ట్ మా పూజా కార్యక్రమం అయిపోయినాయి, మేము ఇప్పుడే ఇట్లా వస్తున్నాం అనమాట. ఓకే, మీ అందరికీ నచ్చుతుంది. చాలా ఉంది కూడా గుడి, చాలా బాగుంది. సో మీ అందరికీ ఏదైనా మొక్కుబళ్ళు ఉంటే మొక్కండి, అన్నీ మంచి జరుగుతాయని చెప్పారు. ఈ చెట్టు అయితే మహా ఇష్టం అంట శివాలయంలో. ప్రతి ఒక్క శివాలయంలో ఉంటుంది, హోమం ఉంటుంది, అన్నీ ఉంటాయి. పురాతనంగా ఉంది గుడి, చాలా బాగుంది. సో మీరందరూ వచ్చి విజిట్ చేయండి. ఇందాక మేము లోపల తీద్దాం అనుకున్నా కుదరలేదు.
దేవుని వారిని లోపల నుంచి చూడకుండా దూరం నుంచి చూస్తున్నాను. ఇప్పుడే పూజ కార్యక్రమాలు అయిపోయినాయి మావి. ఇలా ఉందన్నమాట లోపల. పూజ కార్యక్రమాలు అయిపోయింది. ఈ దేవుడి దయ వల్ల ఆశీర్వాదించి మంచిగా జరగాలని, అన్నీ మనకు సమకూరాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, ఇది గుడి ఓవరాల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో ఫ్రెండ్స్, అయితే వాయిస్ ఇవ్వలేకపోతున్నాను, ఇచ్చేసిన కాడికి ఇచ్చేసినాను. మంచిగా ఉంది. చందవరంలో ఇది బాగా ఫేమస్ అంట గుడి. చాలామంది ఒక నెలలో వచ్చేసి 50, 40 నుంచి 50 పూజలు జరుగుతూనే ఉంటాయంట. సో మీరు కూడా ఎవరన్నా ఉంటే వచ్చి చేయించుకోవచ్చు. అంటే ఇది ఎవరి నమ్మకం వాళ్ళదండి. మళ్ళీ నేనైతే ఖచ్చితంగా చేయించుకోండి అని నేనైతే చెప్పలేను, ఎందుకంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి.